ఫైనల్గా అయితే ఆలూ ఫ్రై, పప్పు టమాటీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో? నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye guys. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు టమాటీ బంగాళదుంప ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తాను. పప్పు టమాటీ కదా, టమాటీస్ అయితే ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే పప్పు టమాటీ కాబట్టి. పొటాటో ఫ్రై అన్నాను కదా, ఇందులోనే పొటాటోస్ని కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ తగినంత నీరు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకుంటున్నాను. రండి, పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పొటాటోస్ని చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. చాలా స్మూత్గా అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడు పొటాటోస్ని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ అయితే ఆల్రెడీ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, కొంచెం తాలింపు సామాన్లు అయితే వేసుకున్నాను. ఇందులో రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. ఆనియన్. ఇప్పుడు పప్పు టమాటాని వేసుకుంటున్నాను. సాల్ట్, కొద్దిగా కారం, తగిన కొద్దిగా పసుపు. ఇప్పుడు పప్పు ఆల్రెడీ కుక్ అవుతుంది కదా, ఇది కుక్ అయ్యేలోపు పొటాటో ఫ్రై అని చెప్పాను కదా, దీన్ని స్మాష్ చేసుకుందాం. చూసారా, ఆల్మోస్ట్ పప్పు టమాటా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఆలూ ఫ్రై అయితే చేసుకుందాం. ఆలూ ఫ్రై కదండి, తాలింపు సామాన్లు, రెండు ఎండుమిర్చి, తగినంత సాల్ట్. ఇప్పుడు పొటాటో స్మాష్ చేసుకున్నాం కదా, ఇందులో వేసుకుందాం. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియా పొడి వేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా అయితే పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.